ఆగస్టు తొమ్మిదవ తేదీ నుండి నగరవాసుల ట్రాఫిక్ కష్టాలు మరింత పెరగనున్నాయి. శనివారం నుండి శంకర్ విలాస్ బ్రిడ్జిపై రాకపోకలు పూర్తిగా నిలిపివేస్తామని మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రకటించారు.
శంకరవిలాస్ నాలుగు లైన్ల బ్రిడ్జ్ నిర్మాణం ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది. అయితే నగరవాసుల ట్రాఫిక్ కష్టాలను మంత్రి పెమ్మసాని దృష్టిలో పెట్టుకుని పద్దెనిమిది నెలల్లో బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఆ ప్రకారమే కాంట్రాక్టర్ పనులు మొదలుపెట్టి బ్రిడ్జికి ఇరువైపులా పిల్లర్లు వేశారు. మరింతగా పనులు వేగవంతం చేయాలనే ఉద్దేశంతో బ్రిడ్జిపై వాహనాల రాకపోకలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. అయితే శంకరవిలాస్ వైపు వచ్చే వాహనాలను డొంకరోడ్ ఆర్యూబీ వైపు, కంకరగుంట ఫ్లైఓవర్ ఆర్యూబీలు ఇన్నర్ రింగ్ రోడ్ వైపు మళ్లించారు. కానీ అవి కూడా ఇప్పటికి ట్రాఫిక్ తో రద్దీగా మారిపోయాయి. శంకర్ విలాస్ బ్రిడ్జిపై పూర్తిగా వాహనాల రాకపోకలు నిలిపివేస్తే నగరవాసులు మరింత ట్రాఫిక్ కష్టాలను ఎదుర్కొంటారు. ఇక నుంచి స్కూళ్లకు, కాలేజీలకు, ఆఫీసులకు వెళ్లేవారు ఒక గంట ముందుగా బయలుదేరితేనే గమ్యస్థానాలను చేరుకునే పరిస్థితి ఉంటుంది. అయితే నగర అభివృద్ధి కోసం చేస్తున్న పనుల వలన ప్రజలకు కొంత అసౌకర్యం కలుగుతుందని ప్రతి ఒక్కరూ సహకరించాలని నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర ప్రజలను కోరారు. ఏది ఏమైనా గుంటూరు ప్రజల ట్రాఫిక్ కష్టాలు తీరాలంటే మరో రెండు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది.
ఇప్పుడు ఆ బ్రిడ్జ్ పడగొడితే కానీ మనం P two P two P three వేయలేము సార్.
సో నెక్స్ట్ అది అంటే ఇది వర్క్ అవడానికి రెండు రోజులు పట్టుద్దా, నాలుగు రోజులు పట్టుద్దా?
అది సార్. ఇది కూడా ఇప్పుడు P one P twenty one ఇంకొక ఫైవ్ సిక్స్ డేస్ పని ఉంది సార్.
ఇంకా ఫైవ్ సిక్స్ డేస్ ఉందా?
ఉంది, పని ఉంది సార్.
ఓకే, ఎప్పుడు బ్రిడ్జ్ క్లోజ్?
ట్రాఫిక్ మన గుంటూరు ఎన్జిఓ కాలనీ నుంచి ఒకటి ఒకటి పెట్టాం. ఆల్రెడీ జూట్ మిల్ ఫ్లైఓవర్ ఉంది, ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్ ఎక్స్టెన్షన్ నుంచి ఆటో నగర్కి మళ్ళీ ఇంకో ఫోర్ లైన్ రోడ్డు పెట్టాం. అక్కడ నుంచి ఇప్పుడు వెట్మిక్స్ అయిపోయి ఉంది. అట్లాగే మూడొంతుల కింద నుంచి జరుగుద్ది, బొంగరాల బీడ్లో నుంచి జరుగుద్ది, నెహ్రూ నగర్ సంజీవయ్య నగర్ నుంచి జరుగుద్ది. ఏదైనా ఒక పన్నెండు నెలల లోపు శంకర్విలాస్ ఓవర్ బ్రిడ్జి డెఫినెట్గా ఓపెన్ చేస్తాం తప్పనిసరిగా. కాకపోతే ఈ పన్నెండు నెలలు కొంతమందికి ప్రజలకి స్థానికంగా అసౌకర్యం కలగడం సహజం. దాన్ని అందరూ కూడా ప్రజలు మంచిది మంచి సంకల్పం జరిగి అభివృద్ధి జరిగేటప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయని మీరు దూరదృష్టితో ఆలోచించి ప్రజలందరూ గుంటూరు ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.